ప్రశాంతంగా పోలింగ్ నిర్వహణకు సకల ఏర్పాట్లు పూర్తి కలెక్టర్ జిల్లా ఎన్నికల అధికారి అనురాగ్ జయంతి పోలింగ్ సమయాన్ని సాయంత్రం ఆరు గంటల వరకు పొడగించిన ఎన్నికల కమిషన్ రెండు అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలో ఐదు వందల నలభై ఏడు పోలింగ్ కేంద్రాల్లో పోలింగ్ నిర్వహణ పోలింగ్ కేంద్రాల వద్ద ఓటర్లకు దివ్యాంగులకు ప్రత్యేక ఏర్పాట్లు పూర్తి ప్రలోభాలకు గురికాకుండా ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలి సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల వద్ద ప్రత్యేక భద్రతా ఏర్పాట్లు డిస్ట్రిబ్యూషన్ కేంద్రాల వద్ద పోలింగ్ సామాగ్రి పంపిణీ సమయంలో అప్రమత్తంగా ఉండాలి సిరిసిల్ల వేములవాడ అసెంబ్లీ సెగ్మెంట్ డిస్ట్రిబ్యూషన్ కేంద్రాలను తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ లోక్సభ ఎన్నికల పోలింగ్ ను ప్రశాంత వాతావరణంలో నిర్వహించేందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని కలెక్టర్ జిల్లా ఎన్నికల అధికారి అనురాగ్ జయంతి అన్నారు

రేపు ఎలక్షన్ కోసం మన పోలీస్ డిపార్ట్మెంట్ దాదాపు వన్ థౌజండ్ టూ హండ్రెడ్ మెంబర్స్ మనం ఫోర్స్ వాడుతున్నాం దానికోసం వాళ్ళందరికీ బ్రీఫింగ్ కూడా అయినాయి బయట నుండి కూడా కొంతమంది ఫోర్స్ వస్తున్నాయి మూడు కంపెనీస్ ఒకటి సిఐఎస్ఎఫ్ కంపెనీ రెండు ఎంపీ ఎంపీ పోలీస్ నుండి స్టేట్ ఆమ్డ్ పోలీస్ వాళ్ళకు కూడా వస్తున్నారు వాళ్ళకి కూడా బ్రీఫింగ్ చేయడం జరిగింది క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ మన దగ్గర ఫోర్టీ ఎయిట్ ఉన్నాయి అక్కడ సిఆర్పిఎఫ్కి హాఫ్ సెక్షన్ పెట్టడం జరిగింది ఆ మొత్తం ఎలక్షన్ మంచిగా జరుగుతుంది అది మనం దానికోసం ఫోర్స్ పెట్టాము ఏర్పాటు చేశాము వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది రేపు పోలింగ్ స్టేషన్ బయట హండ్రెడ్ మీటర్ టూ హండ్రెడ్ మీటర్ లైన్ ఉంటుంది ఎవరైనా అందరు దానికి పాలన చేయాలి ఫాలో చేయాలి ఎవరైనా ఉల్లంఘన చేస్తే వాళ్ళపైన కేసు కూడా నమోదు అవుతుంది అదే ఎన్ఓసి తర్వాత ఎన్ఓసీకి ఇబ్బంది అవుతుంది ప్రైవేట్ ప్రైవేట్ జాబ్స్ ఉండవచ్చు లేకపోతే గవర్నమెంట్ జాబ్స్ ఉండొచ్చు అదే కూడా హండ్రెడ్ పర్సెంట్ మనం కేసు నమోదు అయితే అదే ఎన్ఓసీ దొరకదు సో మనం ఇప్పుడు ఎలక్షన్స్ కోసం రెడీ ఉన్నాం లాస్ట్ టైం లోక్సభ లోక లెజిస్లేటివ్ అసెంబ్లీ రాగా ఇది కూడా ఎలక్షన్ ఫ్రీ ఫేర్ అండ్ పీస్ఫుల్గా జరుగుతుంది దానికోసం రెడీ ఉన్నాం మనం ఇప్పుడు బైండ్ ఓవర్ చేశాము బెల్ట్ షాప్స్ పైన రేట్ చేశాము దాదాపు సిక్స్టీన్ హండ్రెడ్ లీటర్ లిక్కర్ మనం మన జిల్లాలో సీజ్ చేశాము ఆల్మోస్ట్ నైన్టీన్ కేజీస్ గాంజా సీజ్ చేశాము మోర్ దాన్ థౌజండ్ పీపుల్కి బైండ్ ఎవర్ చేసాము పది మందికి బైండ్ డౌన్ కూడా చేశాము ఇప్పుడు మనం రెడీ ఉన్నాము ఎవరైనా రౌడీస్ ఉన్నారు వాళ్ళకి కూడా కౌన్సిలింగ్ మళ్ళీ చేశాము ఎవరు ఏం ఇష్యూ చేయరు అది చూసుకుంటాము మన ఏరియాలో నక్సల్ ప్రాంతం ఏం లేదు బట్ స్టిల్ ఎక్కడైనా పాత వాళ్ళు ఉన్నారు సరెండర్డ్ ఉన్నారు అక్కడ మనం క్రిటికల్ పోలింగ్ స్టేషన్ పెట్టాము క్రిటికల్ అంటే అక్కడ బయట నుండి వచ్చిన సిఐఎస్ఎఫ్ ఉంటుంది అక్కడ నాలుగురు మంది వాళ్ళు ఉంటారు వాళ్ళ వాళ్ళ కూడా అది సెక్యూరిటీ ప్రొవైడ్ చేస్తారు के बात करें से जिंद्दूरचे तिपापो आपसे सिलक दगुंटा आपसे